Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, వేకువజామున ఒక కీర్తన పాడుకుందాం. శత్రువుల ఎదుట నీవు నాకు నిత్యమగు విందు సిద్ధపరచి, శత్రువుల ఎదుట నీవు నాకు నిత్యమగు విందు సిద్ధపరచి, నా తల నూనెతో నంటియున్నావు, నా తల నూనెతో నంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నీవే యెహోవా నా కాపరివి, నీవే యెహోవా నా కాపరివి, నాకేమి కొదువా లేదిలలోన, నాకేమి కొదువా లేదిలలోన. వాక్యము చదువుకుందాము. నూట నలభై మూడవ కీర్తన పదవ వచనం చదువుకుందాం. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. ప్రియమైనటువంటి దేవుని జనమా, చదువుకున్నటువంటి ఈ లేఖన భాగము దావీదు మహారాజు రాసినటువంటి కీర్తన. ఈయన చేసినటువంటి తప్పులలో తన మీదికి వచ్చేటువంటి శిక్షను తప్పించుకోవడానికి దేవుని దగ్గర ప్రార్థిస్తున్నట్లుగా ఆ ప్రార్థనలో తనకు జవాబు దొరికి దేవుడు తనను ఆదరించి మునుపటి వైభవం ఇంకా కొంచెం ఎక్కువగా ఆయనకు పరిపాలనలో దేవుడు సహాయం చేయడం లాంటి విషయాల్ని ఈ కీర్తనలో మనం చూస్తూ ఉంటాం. దావీదు మహారాజు తన యొక్క వ్యక్తిగత జీవితంలో తప్పులు దొర్లాయి. అయితే కీర్తనలో కూడా చెప్తున్నాడు, నరులందరూ కూడా పాపులే, తప్పులే చేస్తారు అని. అంటే ఒకంత తననే కాకుండా సర్వ మానవాళిని కూడా ఆయన చేర్చుకున్నట్లుగా మనం ఇక్కడ గమనిస్తూ ఉంటాం. కానీ వ్యక్తిగతంగా చూస్తే ఇతరులను ఎవరిని మనం చూపించకుండా మనల్ని మనమే స్వపరీక్ష చేసుకొని మనమే తప్పిదం చేశామని, మనమే పాపం చేశామని దేవుని సన్నిధిలో ఒప్పుకోవడమే శ్రేష్టం. చూడండి, మొట్టమొదటి వచనంలో అంటాడు ఆయన, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవి యొగ్గుము, నీ విశ్వాస్యతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము అని ప్రార్థనతోనే కీర్తన ప్రారంభించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. కనుక ఆయన తనకున్నటువంటి ఇరుకులు ఇబ్బందుల దృష్ట్యా తనకు శిక్ష తప్పనిసరి భావించినప్పుడు దేవుని దగ్గరికి వచ్చి తన తప్పిదాలను ఒప్పుకుంటూ ఆయన దేవుని సన్నిధిలో ప్రాధేయపడుతున్నట్లుగా, ప్రార్థిస్తున్నట్లుగా, దేవా నన్ను బ్రతికించుమని పదకొండవ వచనంలో కూడా అంటాడు. యెహోవా నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము, నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమలో నుండి తప్పింపుము అని అంటాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దావీదు వలనే మనం కూడా మానవ మాతృలంగా ఎన్నో తప్పిదాలు చేస్తూ ఉంటాం. మన తప్పిదాలన్నీ కప్పిపుచ్చుకొని దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేస్తాం. అలా కాకుండా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మన యొక్క హృదయాన్ని ఒకసారి పరిశోధించుకొని, పరిశీలించుకొని, మనం ఎక్కడ పడిపోయాం, మనం ఎక్కడ తప్పిపోయాం, దేవునికి మనకు దూరం ఎక్కడ ఉన్నది అనేది గమనించినట్లయితే వెంటనే పశ్చాత్తాపం కలిగిన వారమై దావీదు వలనే ప్రార్థన చేసి దేవుని దగ్గర నుంచి క్షమను పొంది, దయను పొంది మనం ముందుకు సాగాలని ప్రభువాక్యం మనకు సెలవిస్తున్నది. కనుక ప్రియమైనటువంటి ప్రజలారా, మనం ఈ లోకంలో మన వ్యక్తిగత జీవితంలో, విశ్వాస జీవితంలో, మన డ్యూటీలలో, మన బిజినెస్లో, మన కుటుంబ పరిస్థితులన్నింటిలో కూడా ఒక్కొక్కసారి మనం తప్పిపోయే వారంగా ఉంటాం. పొరపాట్లు ఎక్కడో జరిగిపోతూ ఉంటాయి. వీటన్నిటిలో మనకు జయము కలిగి ఆయన కృపచేత పదవ అధ్యాయ పదవ వచనం లెక్కనే, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము అని అడుగుతున్నాడు. ఒక్కొక్కసారి దేవుని మనం అడగకుండానే మన స్వనీతి, మన సొంత తెలివి, మన సొంత ప్రయత్నంతో మనం ముందుకు వెళ్తాం, బొక్క బోర్ల పడిపోతాం. అలా కాకుండా దేవుని ఉదయకాలమే మనం అడిగినట్లయితే, అయ్యా ఈ దినం కొరకు, నా డ్యూటీల కొరకు, నా కుటుంబం కొరకు నేను ఎట్లా ప్రవర్తించాలని, ఎట్లా ప్రయాణం చేయాలని అడిగినట్లయితే దేవుడు మనల్ని సమభూమి గల ప్రదేశంలో నడిపించేవాడుగా ఉంటాడు. సమతల భూమిలో మనకు క్షేమం ఉంటుంది.
సవ్యంగా మన జీవితం సాగిపోతుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ విధంగా మనము ఈ లోకంలో దేవుణ్ణి అడుగుతూ దేవుని చిత్తానుసారంగా మనం ఈ లోకంలో ప్రయాణం చేయడానికి మనం ప్రార్థించుకుందాం. ప్రార్థన చేయాలి. ప్రార్థన దేవుని దగ్గర మనం ప్రార్థించడం ద్వారా దేవుడు మనకు సహాయం చేస్తాడు, దేవుడు మనల్ని క్షమిస్తాడు, దేవుడు మనకు అన్ని విధాలుగా తోడుగా ఉండి నడిపిస్తాడు. కనుక ఆ విధంగా మనం ముందుకు వెళ్ళడానికి మనం ఈ వేకువజామునే మనందరి కొరకు, మన కొరకు మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలని మనకు దేవుని యొక్క వాక్యం హెచ్చరికగా ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, దావీదు మహారాజు వలనే మేము కూడా నాయన ఎన్నోసార్లు పొరపాట్లు చేస్తున్నాం, పడిపోతున్నాం. దయతో మమ్మల్ని కూడా ప్రభువా నువ్వు మన్నించి నాయన సరిచేసి నిలబెట్టి నీ కొరకు వాడుకోమని, మా కష్టాలలో, మా సమస్యలలో, మా పనులలో, మా కుటుంబాలలో ఏదైతే లోటు ఉందో తండ్రి అక్కడ మీరు పూడ్చి మాకు సహాయం చేసి మమ్మల్ని బ్రతికించి ముందుకు నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.